చర్లపల్లి జైల్లో దోస్తానా, బెట్టింగ్ యాప్ మోజులో దొంగతనం, పలు పోలీస్ స్టేషన్లలో నలభైకి పైగా కేసులు. ఇది ఓ ఇద్దరు యువకుల కథ. దొంగతనం చేయడమే వారి వృత్తి. దొరికితే దొంగ, లేదంటే దొరలా జల్సాలు. ఇదే వారి జీవన విధానం. karimnagar లో జరిగిన ఓ దొంగతనం కేసులో పట్టుపడ్డ వీళ్ల స్టోరీని పోలీసులు బయటపెట్టారు. ఇంతకీ ఎవరి దొంగలు, ఏంటి వాళ్ల story? Let's watch. Dinesh, Sandeep Chari ఈ ఇద్దరు ఓ కేసులో చర్లపల్లిలో జైలు జీవితం అనుభవించారు. జైలులో వీరి ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. జైలు నుంచి విడుదల అయ్యాక కూడా వీరిద్దరు స్నేహం కంటిన్యూ చేశారు. ఇద్దరు కలిసి బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెడుతూ ఆర్థికంగా నష్టపోయారు. అప్పులు, అవి తీర్చలేక దొంగతనాలు, ఇది వారి జీవితంగా మారింది. ఇదే తరుణంలో ఆ ఇద్దరు మిత్రులు karimnagarలోని వివేకానందపురిలో గల భార్గవి ఎన్క్లవ్ అపార్ట్మెంట్ వెంకటేశ్వర రెసిడెన్సీలో దొంగతనానికి పాల్పడ్డారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సిపి గౌసాలం ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టారు. వారంలోపే నిందితులను పట్టుకున్నారు. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా వీరి ఇద్దరి మిత్రుల బాగోతం బయటపడింది. దొంగతనానికి పాల్పడ్డ బంగారంలో కొంత భాగాన్ని ఓ ఫైనాన్స్ కంపెనీలో కుదవపెట్టారు. తద్వారా వచ్చిన డబ్బులతో ఓ బైక్ ని కొనుక్కొని జల్సాలకు అలవాటు పడ్డారు. కొన్న కొత్త బైక్ పైననే తాకు వెళ్తూ ఉండగా సూరారం పోలీసులు పట్టుకున్నారు. తీగలాగితే డొంక కదిలింది అన్నట్టుగా అక్కడి పోలీసుల చేతికి చిక్కిన ఆ ఇద్దరి మిత్రుల కథ karimnagarలో జరిగిన దొంగతనం వరకు చేరింది. ఇక karimnagar పోలీసులు ఆ ఇద్దరిని అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుండి బంగారం, నగదును స్వాధీనం చేసుకున్నారు.
ఇద్దరి మీద ఇంతకుముందు పీడీ యాక్ట్ కూడా ఇన్వోక్ చేయడం జరిగింది. కానీ జైలు నుంచి బయట వచ్చిన తర్వాత కూడా last year they again resorted to offences. More than forty theft cases చేశారు. అరౌండ్ ఫోర్టీన్ కేసులో కన్విక్షన్ కూడా వీళ్ళకి వచ్చింది. ఖమ్మం, సూర్యాపేట్, కోదాడ్, విశాఖపట్నం, నిజామాబాద్, కామారెడ్డి అండ్ రంగారెడ్డి జిల్లాలో ఇది దొంగతనం జరిగింది. Within the limits of Rachakonda, Cyberabad, Karimnagar and Siddipet commissionerate. మళ్ళీ పీడీ యాక్ట్ నుంచి జైలు నుంచి బయట వచ్చిన తర్వాత ఆఫెన్స్ చేశారు, మళ్ళీ జైలుకి వెళ్ళారు. మళ్ళీ ఈ ఇయర్ ఫిబ్రవరి మంత్లో బయట వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఆఫెన్స్ చేశారు. So with the hard work done our team, these people were apprehended. Reason చూస్తే these two people వీళ్ళు ఆన్లైన్ బెట్టింగ్లో అడిక్ట్ ఉన్నారు. They are addicted to online betting apps. కాబట్టి వాళ్ళకి మనీ నీడ్ ఉంది. దీనివల్ల ఇట్లా రెగ్యులర్గా థెఫ్ట్ అండ్ ప్రాపర్టీ అఫెన్స్ చేస్తున్నారు. సో వీళ్ళకి ఆల్రెడీ ఇంత ప్రీవియస్ హిస్టరీ ఉంది. ప్రీవియస్లీ పీడీ యాక్ట్ కూడా ఇన్వాల్వ్ అయింది. మళ్ళీ ఇద్దరి మీద స్ట్రాంగ్ కేస్ డెవలప్ చేసి పీడీ యాక్ట్లో మళ్ళీ పంపిస్తాం.
చూశారుగా, జీవితంలో వేసిన ఒక్క తప్పటడుగు ఎక్కడి వరకు దారితీసిందో. ఓ హీరో చెప్పినట్టు జీవితంలో కష్టపడకుండా ఏదీ రాదు, అలా వచ్చింది ఎన్నటికీ నిలవదు. ఇది ముమ్మాటికి సత్యం. యువత దీనిని గ్రహించాలి. ప్రస్తుత సమాజంలో యువత ఎక్కువగా ఈజీ మనీకి అలవాటు పడ్డారు. దానికోసం ఆన్లైన్ యాప్లలో గేమ్స్, బెట్టింగ్స్ అంటూ అప్పులు చేసి జీవితానికే ముప్పు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వాళ్ల స్టోరీలు చూశాకైనా యువత వీటికి దూరంగా ఉండాలి.